హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యల పులుసుని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా పచ్చి రొయ్యలను అయితే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇలా రొయ్యలకి నల్లటిది ఉంటుంది కదా, అదైతే నేను తీసేస్తాను. నేను ఎప్పుడైనా ఇలా రొయ్యలు తెచ్చినప్పుడు ఇలాగే చేసి వండుతాను. మీరు తీయకుండా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. నాకు పావు కేజీ రొయ్యల వరకు అయితే వచ్చాయి. ఇలా అన్నిటినీ తీసి ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పుని, హాఫ్ స్పూన్ పసుపుని వేసి ఒకసారి కలిపేసి వీటిని ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ ఏం వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్ని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి మనకి రొయ్యలు అనేవి ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇలా వచ్చాక వీటిని పక్కన తీసి పెట్టేసుకొని అదే స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని అయితే వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పుని, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఆ రొయ్యలకి ఈ ఉప్పు కారం అంతా పట్టేలాగా ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇక్కడ నేను ముందుగానే చింతపండు రసాన్ని అయితే తీసి పెట్టుకున్నాను. ఆ ముక్కలు మునిగేంత వరకు కూడా చింతపండు రసాన్ని అయితే వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఈ పులుసు ఉడుకుతున్నప్పుడే ఇందులోనే ఒక స్పూను ధనియాల పొడిని, అలాగే చివరిలో కొత్తిమీరని కూడా వేసేసుకుంటే ఎంతో రుచికరమైన రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఈరోజు నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.